పొలిటికల్ నుంచి మళ్ళీ విద్యారంగంలోకి రావాలని అసలు ఎందుకు అనిపించింది మీకు?
పొలిటిక్స్లో ఏమి సోషల్ సర్వీస్ చేయాలనేది ఫస్ట్ ఇంటెన్షన్ ఉండాలి. బట్ ఓన్లీ పొలిటీషియన్ అయ్యే చేయొచ్చు అనేట్లదేమీ లేదు. ఏ రంగంలో ఉంటేనూ సర్వీసు చేయాలని Intention ఉండాలి.
Okay. Yeah!
ఆమెకి ఎడ్యుకేషన్కి ఎలా వచ్చాను అంటే it was little ఒక తర స్టోరీ తరనే అయ్యింది అది.
Oh!
సమ్ ఆఫ్ my father, మా నాన్న, తర్వాత మా అంకల్ వీళ్ళంతా కలిసి ఆ రోజుల్లో 1971లో ఒక స్కూలు ప్రారంభించారు. చాలా కష్టం పడి దాన్ని నడిపారు. సో ఈ పక్క రూరల్లో ఉండే ఆడపడుచులకి అది ఎడ్యుకేషన్ దొరకాలి అనేసి ఆ ఇంటెన్షన్తో చేశారు. మా నాయన చేసిండే సర్వీస్ నుంచి నాకిను ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రన్ చేసేట్ల అవకాశం నాకు దొరికింది. ఒక స్కూల్లో, సిక్ స్కూలు, ఆ స్కూలు ఆల్మోస్ట్ షట్ డౌన్ అయ్యే స్థితిలో ఉండింది. సో అక్కడ ఉండే పిల్లకాయలకి చాలా కష్టపడింది. సో అప్పుడు నేను ఎంటర్ అయ్యి ఆ స్కూల్ని ఒక టేక్ ఓవర్ చేసుకున్నాను. Then that is how I got into this education field.